హే, ఇంకా పడుకోలేదా?
లేదు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
ఓ, పిల్లలు పడుకున్నారా?
హా, తినేసి ఇందాకే పడుకున్నారు.
సరే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. భోజనం పెట్టు, ఆకలేస్తుంది. ఏంటి కొంచెం చిరాకుగా ఉన్నట్టున్నా, ఏమైంది?
ఏం లేదు, మన ఆఫీస్లో ఎవరికైనా శాలరీ హైక్ చేశారా?
హా, సిరికి చేశాను. తను చాలా మంచి అమ్మాయి. అంతేకాదు, నేను ఏ వర్క్ ఇచ్చినా టైంకి సబ్మిట్ చేస్తుంది. లాస్ట్ మంత్ చేద్దామనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకే ఈ మంత్ చేశాను.
అందరికీ పెంచాల్సింది, తనకొక్కదానికే ఎందుకు? అందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి కంపెనీ నడుస్తుంది, తనొక్కతే చేసినందుకు కాదు కదా. సరే, అది వదిలేయండి. మరి ప్రాజెక్టు చేసిన తారాకు ఎందుకు పెంచలేదు?
ఇదంతా నీకెవరు చెప్పారు?
నేను అడిగిన దానికి చెప్పండి.
నీకు సగం తెలుసు, సగం తెలీదు. ఏమని చెప్పాలి? అదంతా వివరించే ఓపిక నాకు లేదు.
ఇన్ని రోజులు నాకేం తెలీదు, కానీ ఈరోజు తెలిసింది. నువ్వు సిరికి అంత ప్రియారిటీ ఎందుకిస్తున్నావో, ఎందుకు తన శాలరీ పెంచావో అర్థమైంది.
అన్నం తింటున్నప్పుడు కోపం తెప్పించేలా మాట్లాడొద్దనే విషయమే నీకు తెలీదు. ఇంకా ఆఫీస్ విషయాలు చెప్తే నీకేం అర్థమవుతుంది? నీకేమైనా తెలియాల్సినవి ఉంటే రేపు అడుగు, చెప్తాను. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
అదేంటి మార్నింగ్ అడగమని చెప్పి మీ పాటికి మీరు రెడీ అయి వెళ్ళిపోతున్నారు? నాకిప్పుడు చెప్పాల్సిందే, ఎందుకు సిరికి మాత్రమే శాలరీ పెంచారు? చూడండి, నేను నార్మల్గానే అడుగుతున్నాను. మీకు నాకు మధ్య విభేదాలు రాకుండా ఉండాలంటే నేను అడిగిన వాటన్నిటికీ ఆన్సర్ చేయండి.
సరే, చెప్తాను. ఏంటి ఇంతవరకు వర్క్ ఫినిష్ అవ్వలేదా? ఏం చేస్తున్నా మరి? ఆఫీస్కి వచ్చి ఆటలాడుకుంటున్నారా?
సారీ సార్, మరీ వన్ అవర్లో అంటే చాలా కష్టం. ప్లీజ్ సార్, ఈవినింగ్ వరకు చేసిస్తాను. నాకు వన్ వీక్ టైం ఇచ్చినా నేను వర్క్ ఫినిష్ చేయలేకపోయాను. నేను చేసింది తప్పే, ఒప్పుకుంటున్నాను. కానీ ఒక్క అవకాశం ఇవ్వండి sir, please sir.
Siri help చేస్తుంది చూడు, నేను తనకు చెప్తాను.
అదే విషయం అర్థమైంది కదా? హా, అర్థమైంది. సిరి, నేను అర్జెంటుగా వాష్రూమ్ వెళ్ళాలి, నువ్వు కంటిన్యూ చేయి, సరేనా? Okay, no problem.
Clients వచ్చే టైం అయింది, వర్క్ ఫినిష్ అయిందేమో చూసొస్తాను. Hello sir, good morning. Hello sir, మేము ఆన్ the way, ఒక థర్టీ మినిట్స్లో ఉంటాం. సిరి, తారా ఎక్కడా?
సార్, తను వాష్రూమ్ వెళ్ళింది.
సరే, వర్క్ ఫినిష్ అయినట్టే కదా?
ఎస్ సార్, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఆల్మోస్ట్ అయిపోయింది.
సరే, తొందరగా కానివ్వు.
Okay sir. Sir, work finish అయింది, మీకు మెయిల్ చేశాను చూడండి.
ఓకే. తారా ఎక్కడా?
సార్, తను వాష్రూమ్లోనే ఉన్నట్టుంది, బయటికి రాలేదనుకుంటాను సార్.
వర్క్ నీ మీద వేసి తను తప్పించుకుందన్నమాట. అది ఆ అమ్మాయి ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా ఇంతే, ఇలాగే హ్యాండ్ ఇస్తుంది. పోనీలే, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాలేవని ఏం చేసినా క్షమిస్తున్నాను. అంతేకాదు, నేను స్టాఫ్ అందరికీ ఒకేసారి శాలరీ పెంచాలని అనుకున్నాను. కానీ అంత బడ్జెట్ సెట్ అవ్వలేదు. సిరికి ఎప్పటి నుంచో హైక్ చేద్దామని అనుకుని తనకొక్కదానికి లాస్ట్ మంత్ చేశాను. ఒక ప్రాజెక్ట్ ఓకే అయింది. ఆ అమౌంట్ రాగానే అందరికీ చేస్తాను. చూడు, నేను సర్వ సృష్టికర్తను నమ్ముకున్నాను. ఆయన ఎంత నీతిపరుడు, ఆయన బిడ్డగా నేను అంతే నిజాయితీగా ఉన్నాను నీ పట్ల. భార్యాభర్తల బంధం యొక్క విలువ నాకు తెలుసు.
సారీ అండి, మీ మీద నాకు ఎప్పుడూ అనుమానం రాలేదు. కానీ నిన్న నాకు తారా కాల్ చేసింది. తనే నాకు ఇవన్నీ చెప్పింది. మీ గురించి, సిరి గురించి స్టాఫ్ అందరూ తప్పుగా అనుకుంటున్నారని, తనకు మాత్రమే శాలరీ పెంచాడని, ప్రాజెక్టు తను చేస్తే శాలరీ తనకు పెంచాడని, ఇవన్నీ తానే నాకు చెప్పింది.
ఓ సరే, నేను చూసుకుంటాను. Tara, come to my cabin.
Okay sir. ఏమై ఉంటుంది? కొంపదీసి మేడం సార్కి నేను చెప్పిన మాటలను చెప్పిందా ఏంటి? నేను కేవలం సిరికి క్లాస్ తీసుకోవాలని లేదా తనను జాబ్ల నుంచి తీయించాలని అనుకుని అలా చెప్పాను. వీళ్ళ మధ్య గొడవలు రావాలని కాదు. వాళ్ళు గొడవలు పడితే నాకేమొస్తుంది? ఇప్పుడు ఏం చేయాలి? సార్ ఎందుకలా చెప్పావని అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? చెప్పండి సార్, రమ్మన్నారు.
నీ వస్తువులేమైనా ఉంటే తీసుకొని వెళ్ళిపో. నిన్ను జాబ్లో నుంచి తీసేస్తున్నాను.
ఏంటి? అదేంటి సార్ అంత సడన్గా నేనేం చేశానని?
నువ్వు చేసింది నీకు తెలీదా? నన్ను చెప్పమంటావా?
సారీ సార్, ఏదో తెలియక.
తెలియక చేశావా? ఒక పెళ్లి కాని అమ్మాయి మీద అభండాలు వేసే ముందు కొంచెమైనా ఆలోచించాలని అనిపించలేదా నీకు? సరే, తన సంగతి వదిలే, మా భార్యాభర్తల మధ్యలోనే గొడవలు పుట్టించాలని అనుకున్నావా?
సార్, మీ మధ్య గొడవలు రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు సార్. సిరికి మాత్రమే జీతం పెంచేసరికి కోపం పట్టలేక తనను తిట్టిద్దామని మేడంకి అలా చెప్పాను. మేడం సిరిని కోప్పడి జాబ్ల నుంచి తీయించేస్తుందని అనుకున్నాను.
అందుకే ఎవరు తీసిన గోతిలో వారే పడతారు అన్నట్టుగా ఇప్పుడు నీ జాబే పోయింది. నువ్వు ఆడపిల్లవే, నువ్వు పెళ్లి కావాల్సిన అమ్మాయివే. ఇలాంటి రూమర్సే నీ గురించి చేస్తే నీకు ఎలా ఉంటుంది? ఒకరిని బాధ పెట్టాలని చూసే ముందు ఆ ప్లేస్లో మనం ఉంటే ఏంటి పరిస్థితి అని ఆలోచించాలి. అప్పుడు ఒకరిని బాధ పెడితే ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఇంకా వెళ్ళు, నీతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోలేను.
Sorry sir, please.
I said get out.
సిరి, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. సార్ నిన్నే మెచ్చుకుంటున్నారని, నీకే శాలరీ పెంచాడని కోపంతో నీ గురించి అలా రూమర్స్ స్ప్రెడ్ చేశాను. సారీ సిరి, సార్తో నువ్వైనా మాట్లాడు, సార్ నీ మాట వింటారు. నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ సిరి, ప్లీజ్.
నేను నీకు ఆ రోజే చెప్పాను, సార్ చెప్పే ప్రతి వర్క్ని లైట్ తీసుకుంటున్నావు, ఏదో ఒకరోజు సార్ నిన్ను లైట్ తీసుకునే ప్రమాదం ఉంది అని. అప్పుడు కూడా నా మాట వినలేదు. చేజారిపోయేదాకా పరిస్థితిని తెచ్చుకోవద్దని చెప్పాను. తారా, రోమా పదమూడు ఒకటిలో ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండకోరితివా మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసినడలా భయపడము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. కీడు చేయవాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. అంతేకాదు, తీతుకు మూడు ఒకటి అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలననియు వారికి జ్ఞాపకము చేయము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. ఎవని ఎడల భయముండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానముండవలెనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండి అందరికిని వారి వారి రుణములను తీర్చుడి. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియే మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనను వాక్యములో సంక్షేపముగా ఇముడియున్నవి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగిండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది.
రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ప్రేమ లేని చోట మాత్రమే అసూయకు, ద్వేషానికి, ఈర్ష్యకు స్థానముంటుంది. ఇవి ఉన్నాయంటే అక్కడ దేవునికి స్థానం లేదని అర్థం. దేవుడు లేడంటే అక్కడ సాతాను నివాసం చేస్తున్నాడని అర్థం. సాతాను ఉన్నాడంటే అది నాశనానికి దగ్గరలో ఉందని అర్థం. దేవుడు ప్రేమమయుడు తారా. పశ్చాత్తాపం చెందు, క్షమించమని అడుగు. దేవుడు ఇంతకన్నా మంచి ఉద్యోగం ఇప్పించగలడేమో.
సిరి, నువ్వు చెప్పిన ప్రతిదీ కరెక్టే. నేను సార్కి ఏ రోజు రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఆయన ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా టైంకి చేసేదాన్ని కాదు. అప్పటి పూర్తికి ఏదో ఒకటి అని వదిలేస్తాడులే అని అనుకునేదాన్ని. ఒకవేళ సార్ ఏమైనా అన్నా కూడా సర్ది చెప్పుకోవడానికి నా దగ్గర చాలా కారణాలు ఉన్నాయని అనుకునేదాన్ని. ఆ నిర్లక్ష్యమే నన్ను ఈ పరిస్థితికి తెచ్చింది. సిరి, నాకొక్క అవకాశం ఇవ్వమని సార్ని అడుగు ప్లీజ్ సిరి, ఇదొక్కసారి. ఇంకోసారి నా వల్ల తప్పు జరిగితే సార్ పంపించడం కాదు, నేనే వెళ్ళిపోతాను. సరిదిద్దుకునే అవకాశం ఇప్పించు ప్లీజ్. నువ్వు అనుకోవచ్చు బయట చాలా కంపెనీస్ ఉన్నాయి కదా అని. సిరి, సార్ నన్ను చాలా నమ్మారు. నేను మారుతానని చాలా ఎదురు చూశారు. నేనేం చెప్పినా నమ్మారు. అది నేను అలుసుగా తీసుకున్నాను. ఆయన మంచితనానికి నేను న్యాయం చేయాలని అనిపిస్తుంది. అందుకే.
సరే, నేను ఒకసారి సార్ని అడిగి చూస్తాను.
దేవా, నన్ను క్షమించండి. సార్ విషయంలో, సిరి విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించండి. నాకొక్క అవకాశం ఇప్పించండి. నా పై అధికారులకు లోబడి ఉండి వాళ్ళు చెప్పే ప్రతి పనిని సక్రమంగా నిర్వర్తిస్తాను. ఎవరి మీద అసూయను, కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకోను. అందరి ఎడలా ప్రేమ కలిగి నడుచుకుంటాను.
తారా, కంగ్రాట్స్, సార్ ఒప్పుకున్నారు. ఇదే చివరి అవకాశం అని అన్నారు. సో జాగ్రత్త. Thank God. Thank you Siri, thank you so much. ఎఫెసీ ఆరు ఐదు. యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుడి. మనుషులకు చేసినట్టు కాక ప్రభునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఆ స్థానంలోకి ఈజీగా రాలేడు.
దానికోసం ఎంతో కష్టపడి ఉండొచ్చు, లేదా మెంటల్ స్ట్రగుల్ అనుభవించి ఉండొచ్చు, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. ఏది ఏమైనా ఆ స్థానంలోకి రావడానికి ఎంతో ప్రయాసపడి ఉండొచ్చు. మనం చేసే చిన్న చిన్న తప్పులే అయినా వాళ్ళ కష్టానికి ఎఫెక్ట్ అవ్వచ్చు. దేవుడు మనకు అప్పగించే ప్రతి పని మనకు ముఖ్యమే. అది శరీరానికి సంబంధించిందే కానివ్వండి, లేదా ఆత్మకు సంబంధించిందే కానివ్వండి. ఒక పనిని మనకు ఇచ్చాడు అంటే దానిని కరెక్ట్గా చేయడం మన బాధ్యత. అది చిన్న పనే కానీ పెద్ద పనే కానీ. పెద్దలకు లోబడి ఉందాం, మన అధికారులకు లోబడి ఉందాం, పిల్లలకు మర్యాదనిద్దాం. మరి ముఖ్యంగా మన రక్షకుని ఎడల భయము భక్తి కలిగి ఉందాం. Praise the Lord.